స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఈరోజు బీఆర్ఎస్ పార్టీలోనైతే జాయిన్ కావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది నాయకులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందులోకే ప్రతిపక్షాలు వెళ్ళాలి, మరి మీరు ప్రతిపక్ష పార్టీలోకి ఎందుకు రావాల్సి వచ్చింది?
ఈరోజు మాకు అధికార పార్టీలు ఉంటే ప్రజలకు మేము సేవ చేయాలి. సేవ చేయాలంటే ఇచ్చిన వాళ్ళు ఏదైతే ప్రభుత్వాలు హామీలు ఇస్తాయో మేము కార్యకర్తలుగా ఆ హామీలను మేము ప్రజలకు సర్వీస్ చేయడానికి కార్యకర్తలుగా మేము పనిచేస్తాం. అక్కడ ప్రకటనలు తప్పితే ఎక్కడ ఎలాంటివి కూడా నిధులు లేవు. బూచి చూపించడం తప్పితే ఎవరికి ఏం లబ్ధి జరిగింది ఏం లేదు. వస్తుంది ఇప్పుడు సంవత్సరం 14 సంవత్సరం కావస్తుంది. మాకు ఏంటంటే ఒక టర్మ్ రైతు బంధు ఆపి రుణమాఫీ చేసిండు కొంతమందికి, ఒక టర్మ్ పోయింది. సరే మొత్తం 10,000 ఇచ్చే కాడ 15,000 ఇస్తా అన్నారు. 15,000 అన్న కాడ మళ్ళీ 12,000 అన్నారు. ఆ 12,000 అనేది కూడా ఇవాళ పూర్తి స్థాయిలో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల వరకు వేస్తా ఉన్నారు. 3 ఎకరాల వల్ల చాలా మందికి బ్యాంకుల అకౌంట్లో డబ్బులు పడ్డట్టుగా వచ్చింది, కానీ ఎవరికి డబ్బులు కూడా చాలా మందికి రాలేదు రైతులకు. రైతులు ఇవాళ నీళ్లు కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి నీళ్లు ఆ రోజు మొత్తం రిజర్వాయర్లు నింపుకుంటే బావిలలో వాటిలలో నీళ్ళే లేదు. ఇలా విద్యుత్ సమస్య అవుతుంది, రైతు సమస్యలు వస్తున్నాయి, ఎరువు కొరతలు వచ్చినాయి. ఇవాళ ఇంకోటి ఏంటంటే రేపు ఏంటంటే సన్నోర్లకే బోనస్ ఇస్తామని చెప్పన్నారు. ఆ రోజు దొడ్డోర్లకు ఇస్తామన్నారు, దొడ్డోర్లకు ఏది కానీ ధాన్యానికి ఇస్తా అన్నారు. కానీ అసలు ఇలా గిట్టుబాటు ధరలు కూడా లేవు. అంగట్ల మొత్తం దళారీల దోపిడీ ఎక్కువ పెరిగిపోయింది. ఇవాళ రైతు సామాన్య కామన్ రైతు ఇలా మార్కెట్లో పోతే అడ్డికి పావుసేరు అమ్ముకొని వచ్చే పరిస్థితి వచ్చింది. ఎక్కడ నియంత్రణ లేదు.
అంటే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల ముందుకు వెళ్ళడానికి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మీరు ఇస్తానటువంటి హామీలు కూడా ఎవి కూడా అమలు చేయలేదని కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారని కూడా అంటున్నారు. నిజమైన విషయం?
తప్పకుండా ఏదే కానీ కేసీఆర్ తక్కువ మాట్లాడిండు, అడిగటి వాటిని ఎన్నో ఇచ్చిండు. కానీ వీళ్ళు చెప్పిన ఎక్కువ, ఇచ్చేటి తక్కువ. అసలు అప్పుడు ఏదైతే కేసీఆర్ అయితే ఇచ్చిండో పథకాలు, కనీసం ఆ పథకాలను కూడా కొనసాగించలేని పరిస్థితి ఉన్నది. ఇలా తులం బంగారం ఏమో కావచ్చు, ఆడబిడ్డలు కావచ్చు, ఏంటంటే ఒక బస్సులలో ఉన్నది. ఆ బస్సులలో కూడా గ్రామీణ ప్రాంత మహిళలు ఏమంటారంటే వాళ్ళు రోజుగా స్కూళ్ళల్లో టీచర్లు వాళ్ళ వీళ్ళు బస్సులో మేము ఎన్నడో సంవత్సరానికి ఒక్కనాడు పోతాం, దాంతో మాకు ఒరిగేదే ఉన్నది అని చెప్పే కూడా మహిళల లోపల కూడా గ్రామీణ ప్రాంత మహిళల లోపల ఉన్నది. ఏదైనా బస్సు ఎక్కేది ఉంటే వాళ్ళకు సీట్లు కూడా దొరకని పరిస్థితి ఉన్నది. ఏ పథకాలు కూడా సరిగా లేవు. ఆ పథకాలు కనీసం ఏంటంటే ప్రతి ఒక్క పథకం ఇలా కేసీఆర్ ఏంటంటే గల్లీకి ఒక బ్రాండ్ షాప్ పెట్టిండు, ఇలా ఊరుకు 10 బెల్ట్ షాపులు పెట్టిండు. మేము రాగానే అధికారం రాగానే మద్యపానాన్ని మొత్తం ఎత్తేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నారు. అలాంటివి కూడా ఏం లేదు. ఇంకా మద్యపానానికి రేట్లు పెంచడం, బెల్ట్ షాపులు పెంచడం ఇట్లాంటివి జరిగినాయి. కానీ ఎక్కడ కూడా మద్యపానం కూడా ఎక్కడ నిషేధం జరగలేదు.
అంటే ఇవన్నీ కొంచెం పక్కన పెడితే ఏదైతే కడియం శ్రీహరికి త్వరలో మంత్రి పదవి కూడా రాబోతున్నదని కూడా చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఇలాంటి సమయంలో పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో పార్టీలు మారుతున్నారు, నష్టమే కదా. ఎందుకంటే మంత్రి అయితే పనులు కూడా జరుగుతాయి కదా.
ఆయన కడియం శ్రీహరిగా ఒకవేళ ఆయన అభివృద్ధి చేయాలనుకుంటే 40 ఏళ్ళల్లో ఆయన భారీ నీటిపారుదల చేసిండు, గిడ్డంగుల శాఖ, విద్యాశాఖ, ప్లస్ డిప్యూటీ సీఎం, ఎంపీగా ఆయన ఎన్నో ఆయనకు అనుకోని పదవులు అన్నీ వచ్చినాయి. ఆయనకు తెలంగాణ ఉద్యమాన్ని కూడా ద్రోహం చేయగలిగిండు. ఎందుకంటే ఉద్యమ నాయకులను ఆ రోజు అణిచిండు, ప్లస్ ఉద్యమాన్ని కూడా దెబ్బతీసిండు ఆయన. కానీ అభివృద్ధి చేయాలనుకుంటే ఆ రోజే చేయాలి, రేపు చేస్తాను. కాకపోతే ఏంటంటే ఆయనకేమన్నా ఎదగడం కోసం ఆ మంత్రి పదవి వస్తుంది కావచ్చు, కానీ మా ప్రాంతం ఎదగడానికి అయితే కాదు. మా
అంటే త్వరలో ఉప ఎన్నికలు కూడా స్టేషన్ ఘన్పూర్లో రానున్నాయని కూడా వార్తలు నడుస్తుంది. ఒకవేళ ఎన్నికలు కనుక వస్తే కడియం శ్రీహరి మళ్ళీ గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఇప్పుడు ప్రజల మట్టుకు అసలు యాక్చువల్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలు అసహించుకునే రోజు. అందులో కడియం చేయరు ఏంటంటే ఆయనే వయసుకు మించి, అంటే దాదాపు ఈ వయసులో ఆయన పార్టీ మారి ఇంకేమో చేస్తా అని చెప్పి అనుకోని కాదు, ఆయన స్వార్థం ఏందనేది గణపతి ప్రజలకు మొత్తం అర్థమైపోయింది. ఆయన నీతి నిజాయితీ పరుడు అని చెప్పి గతంలో చెప్పుకున్న నీతి నిజాయితీ పరుడు ఏది ఉంటే అదే పార్టీ ఎవరైతే నమ్ముకున్నారో కావాలతోనే ఉండాలి. కానీ ఆయన దగ్గర నీతి నిజాయితీ ఏం లేదు. ఆయన ఏ ఎండకు ఆ గొడుగు పట్టే వ్యక్తిత్వం, ఆయన ద్వారా ఆయన ఎదుగుతాడు కావచ్చు, కానీ మా ప్రాంతం అభివృద్ధి
అతని మోసపూరితమైనటువంటి వాగ్దానాలకే ఇది పరాకాష్ట. ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు అతని మంత్రి, గత తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మంత్రి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంత్రి. మరి ఈ 3 టర్ముల మంత్రి పదవి ఉన్నట్టు ఏం అభివృద్ధి చేసిండు, ఇప్పుడు ఏం అభివృద్ధి చేస్తారని చెప్పి నమ్మాలి. ఈరోజు 800 కోట్లు అంటున్నారు, అది శుద్ధ అబద్ధం, జీవోలతో సహా ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ఉన్నటువంటి శిలాఫలకాలు ఉన్నాయి. దాదాపు 104 కోట్లతోటి ఎగువ ప్రాంతం ఉన్నటువంటి నీటిను అందించాలన్నటువంటి తపస్సుతోటి ఆ రోజు పల్లా రాజేశ్వరరెడ్డి గారు కేటీఆర్ గారి సమక్షంలో ఇచ్చినటువంటి అప్రూవల్ జీవో నెంబర్లు ఉన్నాయి. ఆ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు అన్నది కరెక్ట్ కాదు. అది గతంలో ఇచ్చినటువంటి 800 కోట్లలో 800 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి డబ్బులు. కానీ ఇప్పుడు దాన్ని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను చేస్తున్నానని చెప్పి అబద్ధం ముచ్చట చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగలేక కరెక్ట్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేరుస్తలేరు. అంత 420 హామీలు ఇచ్చిళ్ళు. అవి ఏంటంటే మేము కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పుకోనికి వాళ్ళు సిగ్గనిపించి, ప్లస్ మేము అరే ఈ పార్టీలో ఉన్నా కానీ ఎవరైనా పోయినా కానీ మమ్మల్ని కొట్టేటట్టున్నారు, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకున్నా కానీ మా ఇజ్జత్ పోయేటట్టున్నదన్న భావనతోని, ప్లస్ తెలంగాణ అభివృద్ధి కేసీఆర్తోనే సాధ్యము. కేసీఆర్ తెలంగాణను బంగారు తెలంగాణ దిశగా నడిపించిన వ్యక్తి, నడిపించే వ్యక్తి, అతని ఆధ్వర్యంలో అయితేనే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అనే భావనతో ఈ చాలామంది జైన్ గానికి మా పార్టీలోకి వస్తున్నారు.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కడియం శ్రీహరి సంబంధించి చాలా ఏదైతే క్రియాశీలకమైన ప్లేస్ ఉంటుండే ఆయనకు బీఆర్ఎస్ పార్టీలో. ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు కూడా వెనకాల ఉంటున్నాడు అని కూడా వార్తలు నడుస్తున్నాయి. మరి నిజంగా కాంగ్రెస్ పార్టీలో ఆయనకు మంచి సముచిత స్థానం కల్పిస్తామన్నారు. ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు ఏమన్నా ఉన్నాయి అందులో?
ఆయనకి ఏ స్థానం కల్పించినా కానీ మా దగ్గర ఆయనకు మామూలు విలువ లేకుండా పోయింది. ఆయనకు ఒకప్పుడు సరే నీతికి నిజాయితీ మారు పేరు అని చెప్పుకొని తిరగడం తప్పితే మేము కూడా నమ్మినాం, సరే నిజాయితీ కడియం శ్రీహరి కొంచెం నీతి నిజాయితీ మంత్రులే అని మేము కూడా అనుకున్నాం. కానీ మొన్న ఎంపీ టికెట్ తీసుకున్నాక, వాళ్ళ బిడ్డకి టికెట్ తీసుకున్నాక గెలిచినాక రేవంత్ రెడ్డిని వార్నింగ్ ఇచ్చి నువ్వు ఎందుకు ముడుస్తావు అని చెప్పి రేవంత్ రెడ్డిని వార్నింగ్ ఇచ్చిన వ్యక్తి ఈ రోజు నాడు మా రెండు రోజులకే మాట మార్చి పార్టీ మారిన వ్యక్తి. ఆయనకు విలువలు లేవు ఈరోజు. ఆయనకు విలువిచ్చే వాళ్ళు కూడా ఆయన అనుచరులు కూడా ఆయనను అరే ఈయన నక్కర ఈయన ఎన్నడున్నా అంతే, కాకపోతే ఏందో మా స్వలాభం ఆయన పక్కన ఉంటే వాళ్ళు కూడా స్వలాభం ఆశించే ఉన్నారు తప్పితే వాళ్ళకు పెద్ద అదేం లేదు. వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం వాళ్ళ చుట్టూ ఉన్నారు తప్పితే ఆయన ఏదో చేస్తాడు గన్పూర్కి ఏదో చేస్తాడని కాదు. ఇప్పుడు ఏంటంటే సీనియర్ నేను అని చెప్పి 800 కోట్లు తీసుకొచ్చినని చెప్తాడు. 800 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిండు? మున్సిపాలిటీ కేసీఆర్ చేసిందే, 100 బెడెడ్ హాస్పిటల్ కేసీఆర్ చేసిందే, ఇక ఫైర్ స్టేషన్ ఇట్లా అవన్నీ వచ్చినాయి కేసీఆర్ హయాంలో వచ్చినాయి. ఇవాళ కొత్తగా ఆయన చేసిన దానికి వచ్చి ఇవాళ రిబన్ కట్ చేసి నేనే తెచ్చినా నేను చేయబట్టి ఇవన్నీ వచ్చినాయని చెప్పి ఫేక్ ప్రచారాలు చేసుకోవడం తప్పితే ఏమీ లేదు.
అంటే కడియం శ్రీహరి ఫేస్ వాల్యూ తోటే ఏదైతే స్టేషన్ ఘన్పూర్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది తప్ప బీఆర్ఎస్ పార్టీకి అంటే స్పెషల్గా ఏం లేదు, అక్కడ గెలిచిన దాఖలాలు కూడా ఏం లేవు అంటున్నారు.
తెలంగాణ ఉద్యమంలో మేము ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళం, తెలంగాణ ఉద్యమం నుండి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళం. కడియం శ్రీ అనే వ్యక్తి నాకు పర్సనల్గా నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నా, కడియం శ్రీ అనే వ్యక్తి నాకు అసలు నచ్చని వ్యక్తి. నేనేమన్నా కడియం శ్రీ నచ్చకపోయినా బీఆర్ఎస్ పార్టీ సింబల్ కాబట్టి నేను ఆయన గెలిపించిన, ఆయన కోసం చాలా కృషి చేసిన. ఈ రోజు నాకు సిగ్గు అనిపిస్తుంది, ఈ చెత్తకు నేను ఎందుకు చేసిన అని చెప్పి. కాకపోతే కేసీఆర్ అది కారు గుర్తు అన్న భావనతో చేసిన తప్పితే ఆయన వ్యక్తిత్వాన్ని చూసి నేను ఓటేయలేదు, ఓటేపియలేదు. నా తరపున నేను వందల కార్యకర్తలు ఉన్నారు, వందల కార్యకర్తలు నేను నచ్చజెప్పేపించిన. కొందరు వేరే అసలు కడియం శ్రీ అంటే పడిన వాళ్ళు మా దగ్గరనే ఉన్నారు. జైలు పోయిన ఆయన తెలంగాణ ఉద్యమం అప్పుడు అక్రమ కేసులు పెట్టిండు మా మీదనే, మామూలుగా జైలుకు పంపిన వ్యక్తి అతను.
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పాలనను దృష్టిలో పెట్టుకొని, ప్రజలకు చేసే మోసాలను దృష్టిలో పెట్టుకొని దీంట్లోకి రావడం జరిగింది. అలాగే మా నియోజకవర్గంలో కడియం శ్రీ అనే అతను చాలా దొంగ అబద్ధాలు ఆడి జనాన్ని మోసం చేసి పార్టీలో వచ్చిండు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే తాను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోవడం ఆయనకు అలవాటు. ఫస్ట్ చంద్రబాబును మోసం ఎన్టీఆర్ను మోసం చేసిండు, చంద్రబాబును మోసం చేసిండు, కేసీఆర్ను మోసం చేసిండు, ఇలా టీఆర్ఎస్లోకి వచ్చిండు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్లోకి వచ్చిండు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ను కూడా మోసం చేసి బీజేపీలోకి పోతాడు. అటువంటి అలవాటు ఆయనకు ఉన్నది. కాబట్టి ఆయన ఏ పార్టీ మా అధికారంలో ఉంటే అలాగే పోతాడు. ఇప్పుడు బిడ్డ ఎంపీ అయింది, బిడ్డకు మంత్రి పదవి ఇస్తా అంటే బీజేపీలోకి కూడా పోతాడు. కాబట్టి అటువంటి మోసగాని దగ్గర మేము ఉండలేమని చెప్పేసి రావడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే ఆ కడియం శ్రీహరి ముఖం చూసి ఓట్లు వేసిరా లేకపోతే బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి జనాలంతా ఓట్లు వేసిరా?
బీఆర్ఎస్ పార్టీని చూసి ఓట్లు వేయడం జరిగింది. అక్కడ ఉన్న కార్యకర్తలంతా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఆయన బీఆర్ఎస్ పార్టీకి చూసి ఓట్లు వేయడం జరిగింది. కానీ బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో ఉంటే గెలవనని తెలిసి బీఆర్ఎస్లో ఉండి గెలిచి తర్వాత కాంగ్రెస్లోకి పోయిండు.
రానున్న రోజుల్లో ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఏదైతే ఏదైతే స్టేషన్ ఘన్పూర్ సంబంధించి కూడా అక్కడ కూడా ఎలక్షన్ రాబోతున్నాయని చాలా వరకు కూడా అంటున్నారు. మరి ఒకవేళ ఎన్నికలు ఒకవేళ ఎన్నికలు వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది?
మీరే చూస్తారు కదా, ఎన్నికలు వచ్చిన తర్వాత రిజల్ట్ అనేది వస్తుంది కదా, అప్పుడే చూస్తారు బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలుస్తాడా, కాంగ్రెస్ క్యాండిడేట్ గెలుస్తాడా, బీజేపీ క్యాండిడేట్ గెలుస్తాడా. అది కాదు, ఎలక్షన్ రాని వస్తే రేపొద్దు ముందే రాజీనామా చేయని. కేసీఆర్ని నమ్మించి మోసం చేసి కడియం శ్రీహరి ఇవాళ కాంగ్రెస్లోకి వెళ్ళారు కదా, ఒకవేళ ఆయన కాంగ్రెస్ తరఫున గెలుస్తా అంటే రేపు పొద్దున రాజీనామా చేసిరామా.
ఓకే, ఘన్పూర్లో చాలా వరకు కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు అక్రమంగా, అదేవిధంగా చూసుకుంటే దాడులు చేస్తున్నారు అని కూడా చెప్తున్నారు, నిజమేనా?
అది వాస్తవమే, వాస్తవమే వాస్తవమే. మా లీడర్లు కూడా కోఆర్డినేటర్లు కూడా జైలు పోయి మొన్న వచ్చాడు మా మనోజ్ రెడ్డి గారు, శ్రీపాదపల్లి మాజీ సర్పంచ్ గారు. చాలా జరుగుతున్నాయి, కాకపోతే అందరూ కమ్ముకొని కూర్చుంటారు, బై ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు అంతే.
అంటే వాస్తవంగా ఆయన గెలిపించిందే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి కార్యకర్తలు కదా, వాళ్ళ మీద ఎందుకు దాడులు చేయాల్సిన అవసరం ఏమొస్తుంది?
అన్న ఇప్పుడు ఆయనతో పాటు పోయిన వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళే, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులే ఆయన ఎమ్మటి ఉన్నారు. పాత కాంగ్రెస్ ఏదైతే వాళ్ళు భుజాన మోసి మేము ఇవాళ 15 నెలల కానుండి ఏ విధంగా కష్టపడుతున్నామో వాళ్ళు 10 సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తలను వెనుకకు దొక్కితే రేపు ఇంకా ఉవ్వెత్తున చాలా మంది వేల మంది బై ఎలక్షన్ వస్తే తెలుస్తుంది అన్న మీకు. బై ఎలక్షన్ వస్తే స్టేషన్ ఘన్పూర్ అనేది ఏంది అనేది ఎక్కడ చూసినా పింక్ కలరే కనబడుతుంది, వేరే కలరే కనబడదని నేను చెప్తున్నాను. ఇంకోటి, ఆయన ఇప్పుడు మంచి మనిషి అని ఇప్పుడు కేటీఆర్ గారు కూడా చెప్పారు, నేను మంచి మనిషిని మంచి మనిషిని అని నీతి చెప్పే బల్లి కుర్తిలో పడ్డాడు. అదేదో ఆయన మంచి మనిషి అనేది ఒకసారి రాజీనామా పెట్టి మీకు నిలబడితే తెలుస్తుంది కదా. ఆయనకు ఓటేసిందే బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ లీడర్, బీఆర్ఎస్ ఓట్లు. అట్లాంటిది నేనేదో గెలిచినా నేను మంచోడిని అని చెప్పుకుంటా అంటే మంచోడు చెప్పుకున్నంత మాత్రాన మంచోడు కాదన్న. మంచోడు ఆయన గెలుస్తాడు అని అంటే ఇమ్మీడియట్లీ రాజీనామా చేస్తే సరిపోయా.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది చేరిరు కదా, రేపు మళ్ళీ వీళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టి మళ్ళీ ఏదో దాడులు చేస్తే మళ్ళీ రిటర్న్ వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
చెప్పలేం. రిటర్న్ అంటే వెళ్తారు ఇక, ఎందుకంటే ఒకసారి అనుకున్నాక ఇంకోసారి మనం అది చేయలేం. మేము నికాసైన బీఆర్ఎస్ కార్యకర్తలమే. నేను కూడా అందరినీ నోటెడ్ చేసుకుంటాడు, కాకపోతే ఏం కాదు, మాకు బీఆర్ఎస్ నమ్ముకున్నాం, మేము బీఆర్ఎస్ తోటి ఉంటాం.